హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియోలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మర్చిపోకుండా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఇంకా ఒక లైక్ అయితే చేయండి. మార్నింగ్ లేవంగానే రొటీన్ ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత పాపకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, టిఫిన్ అన్నీ చేయాలి. అందుకని ముందుగా సిర్రాకునైతే ఒలిచిపెట్టుకున్నాను. ఒక 5 కట్టల వరకు చిన్న చిన్నవి లేండి ఒలిచి అయితే పెట్టుకున్నాను. సిర్రాకుతోటి కర్రీ అయితే చేస్తున్నాను. ఇందులోనే టమోటా, ఇంకా చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ ఒకేసారి వేసుకొని కొద్దిగా వాటర్ అయితే పోసుకొని ఉడకపెట్టుకుంటానండి. ఇది మా ఊరు సైడ్ అయితే పుల్లగూర అని అంటారు, కాకపోతే సిర్రాకు కర్రీ అని అనుకోండి. ఇలా మెత్తగా ఉడకపెట్టుకున్న తర్వాత పక్కన పెట్టి అందులోనే నేను ఎండుమిర్చి కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఉప్పు వేసి దంచుకుంటానండి. అందులోనే కొంచెం తెల్లగడ్డ వేసుకుంటాను. ఆ తర్వాత ఆకుకూరని అయితే కొద్దిగా మెత్తగా ఎనిపి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు దానికి తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఆనియన్ వేసుకొని కొద్దిగా ఒక చిన్న ఆనియన్ సరిపోతుందిలేండి, ఒక ఆనియను, ఇంకా తాలింపు గింజలు, దాంట్లో ఒక తెల్లగడ్డ, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని కూడా ఫ్రై చేసుకొని అందులో మెత్తగా ఎనుపుకున్న సిర్రాకుని అయితే వేసుకుంటున్నాను. కారపొడి ఒకటి వేయలేదండి, మిగతావన్నీ వేసాను. కారపొడి అయితే దంచుకుంటున్నాను కదా, అదైతే వేస్తాను. పైన కర్రీ అంతా అయిపోయిన తర్వాత స్టవ్ కూడా ఆఫ్ వేసిన తర్వాత వేస్తాను. బాగుంటుందండి ఇలా వేసుకుంటే, ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఊరు సైడ్ అయితే ఎక్కువ చేసుకునే వాళ్ళం, నేను కూడా ఈ మధ్య చేయట్లేదండి. ఈరోజు తినాలనిపించేసి చేశాను. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. తర్వాత అంతా పనులు అయితే అయిపోయాయండి. టిఫిన్ అన్నీ చేశాను కానీ చూపించలేదు. మా పాపకైతే అన్ని లంచ్ బాక్స్ కూడా కట్టేసి ఇంకా టిఫిన్ అన్నీ పెట్టి దాన్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. ఆ తర్వాత చిన్నదానికి కూడా స్నానం అయితే చేయించేసి పడుకోబెట్టేసానులేండి. టిఫిన్ అయితే పెట్టి అది పడుకున్న తర్వాత నేను కూడా కొద్దిగా సేపు అయితే ఈరోజు పడుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. కొద్దిగా ఎందుకో టైర్డ్గా అనిపించి ఈరోజు అయితే హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాను. తర్వాత పాప కూడా కదిలింది, సరే అని లేచేసాను నేను కూడా. అప్పుడు కూడా దాన్ని ఊపుకుంటూ అయితే వీడియో తీసుకున్నాను. అప్పటికే 1 అయిపోయిందిలేండి, 1, 1:30 అయిపోయింది. ఈరోజు మా పాప అయితే కొద్దిసేపు పడుకునింది, లేవలేదు. దాన్ని నేను కూడా లేచేసి ఇంక సరే అన్నం అయితే తిందాం, పాపకు కూడా పెడదాం లేసి లేసేసాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నానండి. చూసారు కదా కర్రీ, నేనైతే సైడ్గా ఏ అప్పడాలు కానీ అవేం తినండి, ఉంటే తింటాను కానీ పెద్దగా ఏం లైక్ చేయను, ఓన్లీ ఒక కర్రీతోనే తింటాను. బాగుంటుందండి ఇలా చేసుకుంటే, చాలా బాగుంటుంది. కారపొడి పైన చల్లుకుంటాం కదా, నల్ల కారము అని అంటాం మేమైతే. ఆ కారపొడి ఈ కూరకు చాలా టేస్ట్ వస్తుంది. రెండు వేసుకుంటే మాత్రము చాలా బాగుంటుంది. మామూలు మనం చేసే సిర్రాకుతో రకరకాలు చేయొచ్చు, కానీ వాటన్నిటికంటే కూడా ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, చాలా బాగా తినాలనిపిస్తుంది కూడా. నేనైతే అన్నం అయితే తింటున్నాను. దాన్ని మా పాప కూడా లేచేసింది నాతో పాటు, దానికి కూడా అన్నం అయితే పెడుతున్నాను. అది సరిగ్గా తినట్లేదు, సరే అని దానికి పెట్టుకుంటూ నేనైతే తింటున్నాను.
ఆ వీడియో తీస్తుందని చెప్పి తొంగి చూస్తుంది. హాయ్ కూడా చెప్పొద్దండి, ఇప్పుడు వీడియో అంటే చాలు హాయ్ చెప్పడం అయితే నేర్చుకునింది. సరే అని అలా రా పెడతాను అన్నం అని చెప్తున్నాను. అది నా ఎదురుగా నిలబడుకొని చూస్తూ ఉంది. సరే పాప పెట్టుకుంటూ నేనైతే లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను అండి. నేను చిన్నప్పుడు ఎక్కువ ఇలాంటి కర్రీలు అయితే బాగా తినేవాళ్ళం. ఇప్పుడు పెద్ద చేసుకోవట్లేదులేండి, కానీ చాలా బాగుంటుంది అలా చేసుకుంటే. తినేసినాక యాజ్ మధ్యాహ్నం కొద్దిసేపు పడుకున్నామండి, లేదా ఏదో కొద్దిసేపు ఏదో పని చేసుకుంటాను. ఈవినింగ్ అయితే కొంచెం 3:30 అప్పుడైతే వెనపూస తీద్దామనేసి కొద్దిగా ఈరోజు అయితే జిలుక్కుంటున్నానండి. కొంచెం మీగడ తీసి పెడతా కదా రోజు ఫ్రిడ్జ్లో, అదైతే వెనపూస అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడూ మిక్సీకే వేస్తాను, అది మధ్యలో మిక్సీ ఆగిపోయిందండి, అందుకని నేను చేత్తోనే జిలుక్కుంటున్నాను. ఇలా బాగా జిలుక్కున్న తర్వాత ఎన్నపూస అంతా పైకి వస్తుంది కదా, దాన్ని తీసి అయితే కరగబెట్టుకుంటాను. కొద్దిగా ఎక్కువ అయిందిలేండి ఈరోజు, కొంచెం ఎక్కువ వచ్చింది వెన్నపూస అయితే. దాన్ని ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేసానండి, కరుగుతుంది. నెయ్యి అయితే మనం ఇంట్లో చేసుకునేది కదా, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇంత నెయ్యి అయితే వచ్చిందండి. ఎక్కువ ఎంతసేపు ఉంచను మీగడ, ఒక వారం 10 డేస్ అలా పై పెరుగు మీద మీగడంతా తీసి పెట్టుకుంటాను. కొంచెం నెయ్యి అయితే చేసుకుంటాను. ఇలా 10 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి చేసుకుంటూ ఉంటానండి. మా వరకు ఇంట్లోకి అయితే సరిపోతుంది. బయట ఎప్పుడు కొననులేండి నెయ్యి అయితే, ఇంట్లోనే చేసుకుంటాను. నేను పెద్ద నెయ్యి ఇంట్లో ఎవరు తినరులేండి, ఏదైనా కారపొడి అలాంటి వాటికే తింటారు. కొంచెం నేనే ఎక్కువ తింటాను. ఇదైతే సరిపోతుంది మాకు. ఎప్పటికప్పుడు పాలు కొనుక్కుంటాం కదా, దాంట్లో వచ్చింది నేనైతే చేసుకుంటాను, మా వరకు సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది కదా ఇంట్లో చేసుకున్నదైతే. దాని మీద ఆకు వస్తుంది కదండి, అదైతే నేనైతే తింటాను. అలా ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు, కానీ నెయ్యిలో తమలపాకు అయితే వేసాను, బాగా స్మెల్ వస్తుందని. నేనైతే అదైతే తినేస్తానండి. ఎప్పుడు వేసినా సరే ఆ తమలపాకు అయితే నేను తింటాను, బాగుంటుంది అలా తింటే. చూడండి తమలపాకు చెప్పాను కదా తింటానని, నేనైతే తింటానండి, చాలా బాగుంటుంది కరకర అంటూ. ఎప్పుడు నెయ్యి కాంచినా సరే తమలపాకు మనం మాత్రం ఖచ్చితంగా వేసుకుంటాను, లేకపోయినా తెప్పించుకుంటాను కూడా. ఎప్పుడైనా రేర్గా అసలు లేదు అంటే మాత్రం వేయను. తమలపాకు వేసుకుంటే నెయ్యి భలే ఉంటుంది, బాగా స్మెల్ వస్తుంది కదా. కొంచెం అయితే నెయ్యి అయితే అయిందండి. తర్వాత నైట్కి అయితే కర్రీ ఉంది, కాకపోతే ఈరోజు కారపొడితో తినాలనిపించింది అని చెప్పేసి మధ్యాహ్నం కర్రీలోకి వేసి దంచుకున్నాను కదండి ఆ కారం, ఇంకా శనగల పొడి కూడా బాగుంటుంది కదా నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందని చెప్పేసి అది కూడా రెండు వేసుకుని తింటున్నాను. ఆ నెయ్యి ఇప్పుడే కరాయి పెట్టాను కదా బాగుంటుందని చెప్పేసి ఇలా అయితే తింటున్నాను. చాలా బాగుందండి కారపొడి అన్నం తింటుంటే. మా పెద్ద పాప కూడా అదే పెట్టించుకొని తినింది. చాలా చాలా బాగుంటుంది కారపొడి అన్నం. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పొద్దున్న దంచిన కారం ఇది రెండు కూడా సూపర్గా ఉన్నాయండి. శనగల పొడి కన్నా కూడా నేను ఉదయం దంచిన కారంలోకి అయితే ఇంకా చాలా బాగుంది. మా పెద్ద పాప చూడండి నాకు కూడా పెట్టమంటుంది, చిన్న పాప పెడుతుంటే అదేమో పెట్టించుకోలేదు, వెనక్కి వెళ్ళిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కారపొడి ఎంత బాగుందంటే మనం ఇంట్లో ఫ్రెష్గా దంచుకుంటాం కదా, చాలా చాలా బాగుందండి.
ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డే మాత్రమే వేశాను. మనకి ఇష్టమైతే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ అండి. కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే మాత్రము ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఇష్టము. అయితే రోజు తినలేం కదా కారం కాబట్టి, ఎప్పుడైనా ఒకసారి తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. నాకు చికెను, మటన్ వాటన్నిటికన్నా కూడా ఈ కారపొడి తింటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఈ కర్రీలు చిన్నప్పుడైతే ఎక్కువ తినేవాళ్ళమండి. ఎక్కువ మా ఊరు సైడ్ సంగట్లోకి అయితే చేసేవాళ్ళు. అప్పుడు సంగటి అంటే పెద్ద ఇష్టం ఉండేది కాదులేండి, అందుకని అయితే తినేవాళ్ళం కాదు. సాయంత్రం రైస్లోకి అయితే బాగా తినేవాళ్ళం ఈ కర్రీని. ఇప్పుడు సంగటి అంటే ఇష్టమేలేండి, చిన్నప్పుడైతే పెద్ద ఇష్టం ఉండేది కాదు. ఏదైనా స్పెషల్ కర్రీ అయితేనే సంగటి తినేవాళ్ళము. ఇది రైస్లోకి బాగుంటుంది, సంగటిలోకి కూడా ఇంకా బాగుంటుంది. ఇట్లా అయితే పల్లెటూరు సైడ్ ఎక్కువ ఇలాగే చేస్తారండి, సిటీలో చేస్తారో లేదో నాకు తెలీదు. నేను కూడా ఈ మధ్య ఎక్కువ పప్పు, ఆకుకూర పప్పు అయ్యే చేసుకునేదాన్నిలేండి. ఈరోజు ఎందుకో చేయాలనిపించింది, అప్పుడప్పుడు చేస్తాను ఇలాగా. చాలా బాగుంటుంది. సైడ్ ఇంకా అప్పడాలు కానీ ఇంకేమీ కూడా అవసరం ఉండదు, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి. ఎంతమంది ఇక్కడ చేస్తారో తెలీదు, కాకపోతే మా ఊరు సైడ్ అయితే ఎక్కువ ఇలాగే చేసేవాళ్ళు. మా అమ్మ వాళ్ళు కానీ మా అమ్మమ్మ వాళ్ళు కానీ ఎక్కువ ఇలాగే చేసుకునేవాళ్ళు. తర్వాత నేను డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను. తర్వాత ట్రైప్యాడ్ అయితే ఒకటి బుక్ చేశానండి ఆన్లైన్లో, అదైతే వచ్చింది. ఎలా ఉందని చూస్తున్నాను. అప్పుడే తినేసాను, అప్పుడే అయితే డెలివరీ ఇచ్చేసి వెళ్ళారు. పర్లేదండి, నేను పెట్టిన కాస్ట్కి అయితే నాకు ఓకే అనిపించింది. 280 ఏమో పడింది అంతేనండి. వీడియోస్ తీసుకోవడానికి కష్టంగా ఉందని చెప్పేసి ఒక ట్రైప్యాడ్ అయితే బుక్ చేశాను. ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో చేసుకోవాలంటే కష్టంగా ఉంది కదా, అందులో మధ్య మధ్యలో మా పాప ఎత్తుకోమంటుంది, కష్టంగా ఉందిలే అని చెప్పేసి ఒక ట్రైప్యాడ్ అయితే తీసుకున్నాను, సింపుల్గా ఉంటుందని చెప్పి. ట్రైప్యాడ్ అయితే నేను పెట్టిన మనీకి ఓకే అండి, పర్లేదు, బాగుంది. అంతేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చిన్న లైక్ అయితే చేయండి. ఓకే, బాయ్ అండి.